త్రిలోక విజేత అయిన రావణునకు రణరంగాన శస్త్రహీనుడై శ్రీహీనుడై అభిమానహీనుడైన పిమ్మట కూడా ఆ క్షణమున వాస్తవమునకు శ్రీరాముడెవరని తమ మనసున స్ఫురణకురాలేదా కుంభకర్ణ అది నేను చెప్పవాలనుకున్నది అగ్రజ తమరు ఉచిత సమయములో ఉచితముగా భాషించలేదు నీతి చెబుతున్నది పురుషుడు ధర్మ కార్యములను ఉచిత సమయములలోనే ఆచరించవలెదు ఎట్లని ప్రాతకాలమున ధర్మ కార్యము మధ్యాహ్న కాలమున అర్ధకార్యమును మరియు రాత్రులందు కామకార్యమును ఆచరించవలను ఈ మూడింటిలోనూ ధర్మమే శ్రేష్టమైనది అనగా ఎక్కడ అర్ధ కామకార్యములు ధర్మ విరుద్ధమో అక్కడ ఆ ఉపేక్షించి ధర్మమునే అనుసరించవలేదు సీతను అపహరించు సమయాన తమను ధర్మాధర్మ విచక్షణ చేయుట మరచినారు మండోదరి వదనగారు విభీషణుడు చెప్పిన నీతి ధర్మయుక్త విషయము చెవికెక్కలేదు కేవలం తమ కామవాంశే తమ బుద్ధిని పూర్తిగా నశింపజేసినది దాని ఫలితమే నేడు లంకా అనుభవిస్తున్నారు ఒక గురువులాగా ఆచార్యునిగా మాకు ఉపదేశిస్తున్నావా వెళ్ళు వెళ్లి మరలా నిద్రించు మాకు నీ అవసరం ఎంత మాత్రమూ లేదు ఇది సంకట పరిస్థితి ఈ సమయంలో నీ కర్తవ్యం ఏమిటో దాని గురించి మాట్లాడు ఒప్పుకుంటున్నాము మేము భ్రమలో నారాయణుని గుర్తించలేదని ఒప్పుకుంటున్నాము మేము మోహంతో ఒక స్త్రీని అపహరించామని ఒప్పుకుంటున్నాము మా దురహంకారముతో మేము ఎవరి సలహాను తీసుకోలేదని ఈ విషయములన్నీ చర్చించడం వలన చరిత్ర వెనకకు మరణిపోదు గతమును గురించి బుద్ధిమంతులు ఎన్నడూ ఆలోచించరు భవిష్యత్తు గురించి కర్మయోగి ఆలోచించడు ఈ సమయంలో ఈ క్షణంలో ఏం చెయ్యాలి దాని గురించి అవశ్యం ఆలోచించవలని నీవే నిశ్చయించుకో నీవు నీ జాతి గురించి నీ సోదరుని గురించి నీకు కర్తవ్యం ఉన్నదా లేదా మాకు శాస్త్రములు వినిపిస్తావా ఆ శాస్త్రములలో ఇదియు లిఖితమే ఒకవేళ సోదరుడు పాపము చేసినా అతడు అపరాధియే అయినా సంకట స్థితిలో ఎవడు తోడుగా ఉంటాడో అతడే సోదరుడని పిచ్చుకుంటాడు అపరాధికి శిక్ష అందరూ విధించెదరు కానీ సోదరుడను వాడు కష్టకాలమున అండగా ఉండాలి సహాయం చెయ్యాలి నీతులు చెప్పకూడదు సహస్రదయోపి పన్నార్థం దేనమభ్యుహు పద్యతే సబంధురయోపనితేషు సహాయాయోపకల్పతే ఆలోచించుకో రావణుని కారణముగానే కావచ్చు అయితే రావణునితో సహా రాక్షస జాతి నాశనమైతే అది నీకు అంగీకారమా చెప్పు ఇది సమయము కాదు నీ మనసులో ఏదే నీ సంశయం ఉంటే ఒకవేళ కర్తవ్య పథము స్పష్టముగా కనిపించినట్లయితే అప్పుడు యుద్ధమునకు వెళ్ళినా ఫలితం ఉండదు వెళ్ళు నిద్రపో రావణునకు తన కీర్తిని నిలబెట్టుకోవడం వైభవముగా జీవించడం మరణించడం రెండూ తెలుసు అగ్రజ తమరు నన్ను సరిగ్గా అర్థము చేసుకొనలేదు నేనింతవరకు తమరి శ్రేయోభిలాషిని కావడం వలన చెప్పినాను ఆ అధికారము నాకున్నది అది నా కర్తవ్యము కూడా ఈ సమయమున నేను ఏమి చేయవలను దాని గురించి నా మనమున ఏ సంశయము లేదు నా మార్గమున ఏ అంధకారము లేదు నేను తమ అనుంగు సోదరుడు అనుగు సోదరునిది ఒకే ధర్మము తను జీవించినంత వరకు ఆరోగ్యంగా ఉన్నంత వరకు తన జ్యేష్ కలుగునీయకూడదు జీవించి ఉండగా అగ్రజునకు ఏ కష్టం వచ్చినా ఎటువంటి విచారం వచ్చినా అనుజుని జీవితం వ్యర్థం అనుజుడు మిత్రుడే కాదు సేవకుడు కూడా కర్ణ మేము నిన్ను చూసి గర్విస్తున్నాం నీవు రాక్షస జాతికి మాణిక్యాన్ని అగ్రజ ఇక తమరు యుద్ధము గురించి చింతను మరచిపోండి నేను తమకు మాట ఇస్తున్నాను నేడు సూర్యాస్తమయ మగుటకు మునిపే ఆ వనవాసి రాకుమారుల శిరములను లంకా నగర బీధులలో బంతి బలే కాళ్లతో దొల్లించుకుంటూ వస్తాను ఎందుకంటే ఈ యుద్ధంలో మరణించిన వారి ప్రియ బంధువులందరూ కలిసి వచ్చి వాటిని పదతాడనం చేస్తారు నేను జీవించి ఉంటే నేడు లంకలో విజయోత్సవం జరుగుతుంది కానీ కానీ ఏమిటి కాని అగ్రజ అందరి మాటలు సత్యమైతే అతడు శ్రీమన్నారాయణుడే అయితే అప్పుడు కూడా నేను వెన్ను చూపించను నా అగ్రజుని కీర్తి కొరకై రణభూమిలో పోరాడుతూనే మరణిస్తారు ఇదే నా ప్రతిజ్ఞ మృత్యువు గురించిన ఆలోచన రానిస్తావు నీవు సాధిస్తావు మేము సేనా నాయకులకు ఆదేశం ఇస్తాము నీకు తోడుగా రావడానికి చిత్రంగ బలాలను సన్నద్ధం చేయమని వద్దు అగ్రజ నాకు సైన్యముతో ఏ అవసరము లేదు నేను రణభూమికి ఒంటరిగానే వెళ్తారు నా చేతులు కేవలం శివులు త్రిశూలమే ఉంటుంది వారి సైన్యంలో సగం నా కాలి కింద నలిగి నశిస్తుంది అగ్రజ నాకు అనుజ్ఞ ఇవ్వండి అలాగే నన్ను ఆశీర్వదించండి నా కారణంగా తమ గౌరవం ఇంకను పెరగాలని అగ్రజ నాదొక ప్రార్థన ఏమది ఒకవేళ నేను రణభూమిలో మరణిస్తే అప్పుడైనా గ్రహించండి ఇక వాణిని ఎవ్వరూ చేయించలేరని తమరు శ్రీరాముని భగవంతునిగా అంగీకరించి వాని శరణు వేడండి దానివల్ల మన కులం నాశనం కాకుండా మిగులుతుంది తమ రాజ్యం నిష్కంటకమవుతుంది ప్రాణులు ఎప్పుడైతే తమ కుటుంబ సభ్యులతో కలిసి ఐశ్వర్యమును అనుభవిస్తారో అప్పుడే వారు ప్రసన్నంగా సంతుష్టులుగా ఉంటారు నీ వంటి సోదరుడు లేనట్లయితే అప్పుడు ముల్లోక సామ్రాజ్యముతో ఈ రావణునకు ఏమి పని సోదరులను సోదరుల బిడ్డలను తన బిడ్డలను బలి చేసుకుని ఐశ్వర్యమును ఎలా అనుభవించగలడు ఈ రావణుడు వెళ్ళు కుబ్బకర్ణ మృత్యువు గురించి మాట్లాడకు యుద్ధము గురించి మాట్లాడు యుద్ధములో విజయము గురించి మాట్లాడు వెళ్ళు అగ్రజ నన్ను ఆశీర్వదించండి రావణుడు ఏమైనా మాయారూపము ధరించినాడా లేదు అతడు రావణుడు కాదు మరెవరు కుంభకర్ణుడు రావణుని అనుంగు సోదరుడు నా అగ్రజుడు ఏమి ఈ భారీ శరీరం వానికి వరప్రసాదమా లేదు అతడు జన్మత అంతే బాయ్యము నుండే అతని శరీరములో అపూర్వ బలం ఉండేది అతడు ఒక రోజులు ఎంత భోజనం చేస్తాడంటే భూమండలంలోని ప్రజలంతా కలిసి కూడా భుజించలేరు బ్రహ్మదేవుని చింతుండేది అతడు జీవించి ఉంటే లోకంలోని అన్నమంతా సమాప్తం చేయగలడని తర్వాత మేము ముగ్గురం కలిసి ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాం దేవుడు మువ్వురను వరము కోరుకోమనగా అప్పుడు కుంభకర్ణుడు ఇంద్రాసన కోరాలనుకున్నాడు ఇంద్రాది దేవతలు భయభీతులైన వారు సరస్వతీదేవి అర్థించారు మాత నన్ను రక్షించు కుంభకర్ణుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరంగా ఇంద్రాసనమును పొందాలనుకుంటున్నాడు తమరు వాని జిహ్వపై ప్రవేశించి ఇంద్రాసనమునకు బదులు నిద్రాసనమును కోరుకునేలా చేయండి వరమడిగే సమయమున సరస్వతీదేవి వాని నాలుగుపై కూర్చున్నది బ్రహ్మదేవుడు అడిగిన వెంటనే అతడు ఇంద్రాసనము స్థానములో నిద్రాసనమును వరముగా కోరినాడు పితామహ నాకు నిద్రాసనం కావాలి వచ్చా కుంభకర్ణ ఇక నీవు జీవితాంతము నిద్రాసనముపై నిద్రిస్తూ ఉండు వద్దు పితామహ వద్దు వద్దు పితామహ హే దేవా తమరే వానికి జీవమునిచ్చినారు కాని ఈ వరమునిచ్చి వాని జీవితమును మృత్యు సమానము చేసినారు జీవితమంతయు నిద్రలో గడిపితే లోకములో ఏమి చూడగలడు ఏమి అనుభవించగలడు అట్టి జీవితమునకు అర్థము ఏమి పితామహా వానికి తమరే జీవం పోశారు వారికి అన్యాయం చేయకండి బ్రహ్మ వక్కు అయిన నీ భాతృప్రేమకు సంతసించి మేము కుంభకర్ణునికి కేవలం ఒక్క దినము మేల్కొనే అవకాశంను ప్రసాదిస్తున్నాము ఆరు మాసములు గాఢ నిద్రలో లీనమై ఉంటాడు కేవలం ఒక్క దినము మేల్కొని మరళ నిద్రలోకి జారిపోతాడు మరి వాని ఆరు మాసములు సమాప్తమైనవా లేదు ఇంకనూ పూర్తి కాలేదు రావణుడి ఆపత్కాలమును గ్రహించి వాణిని బలవంతముగా మేలుకెలిపినాడు మా గూఢచారుల కథనం ప్రకారం అతడు మేలుకొన్న తరువాత రావణునకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు వెంటనే సీతను తీసుకువెళ్ళి తమను శరణు వేయడమని రావణుడు ఆ మాటలేవీ లక్ష్యపెట్టలేదు పైగా అతనే యుద్ధమునికి పంపినాడు ఎందుకంటే కుంభకర్ణుడు ఒకే దినమున వానర సైన్యమును భక్షించి ఈ దుర్మార్గుని నన్ను ఆజ్ఞాపించండి లేదు లక్ష్మణ్ అతడు బ్రహ్మదేవుని వరము పొందినాడు కనుక మేమే స్వయముగా వెళ్ళాలి ప్రభు తమరు అనుజ్ఞనిస్తే నేనే వెళ్తాను వద్దు విభీషణ మేము తమను లంకా సింహాసనంపై చేస్తామని మాట ఇచ్చాము తమ ప్రాణములను సంకటములో పడవేయట ఇష్టము లేదు మాకు ఇది నువ్వు వాంఛితము కాదు సోదరుని చేతిలో సోదరుని మరణం కుంభకర్ణితో మేమే స్వయంగా యుద్ధం చేస్తాం నేను యుద్ధము చేయుటకు వెళ్ళటం లేదు నేను నా నచ్చ చెప్పాలనుకుంటున్నాను ఆ అధర్ముని ఆశ్రయమును వీడి తమ శరణు కోరి రమ్మని తమ రాజ్యాపిస్తే నేను వెళ్తాను ప్రభు మహారాజు విభీషణుని ఆలోచన ఉచితమైనది మన మనపక్షమున కలుపుకుంటే ఆ రావణుని బలం తగ్గిపోతుంది ఆ తరువాత వాని వద్ద మేఘనాథుడు తప్ప ఏ మహారథి మిగలడు అటులోనే జరిగితే బహుశా వినాశము తప్పవచ్చు వెళ్ళండి ఆశీర్వదించను చిరంజీవిగా వర్ధిల్లమనే వరం నీకు స్వయంగా బ్రహ్మదేవుడే వసంగినాడు నాకొక్కటే వరమును ప్రసాదించు అగ్రజ నేను సదా నీతి న్యాయమార్గమును పయనించాలి నేనెన్నడూ ధర్మం తప్పకూడదు ఈ వరమును కూడా నీవు బ్రహ్మదేవుని నుండి పొందినావు నిన్ను చూస్తుంటే నీ మాటల తెరచాటున నీవు చేసిన ధర్మ విరుద్ధ కార్యమును ప్రయత్నము నేను ఏ కార్యము ధర్మ విరుద్ధంగా చేయలేదు ఏది ధర్మము ఏది అధర్మము దేశకాలములను అనుసరించి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా ఉంటుంది లేదు సత్యము ఒకటే అది సర్వకాల సర్వావస్థల ఎందు ఒకేలా ఉంటుంది సత్యమే శాశ్వతమైనది దాని తాత్పర్యం కూడా ఒకటే నీ పాండిత్యముతో నన్ను భ్రమింపజేయకు విభీషణ నీకు చాలా బాగా తెలుసు జీవితంలో ఎన్నోసార్లు ఒక స్థితి ఏర్పడుతుంది దానిని ధర్మ సంకట స్థితి అంటారు ఏ నిర్ణయం తీసుకోవాలన్నది కఠినమైపోతుంది ఆ సమయంలో ప్రాణుల ధర్మమేమిటి కర్తవ్యమేమిటి అడుగున్నది అటువంటి సందర్భములలో ప్రతి ప్రాణి తన తన సంస్కారములను అనుసరించి తన తన ధర్మములను నిశ్చయించుకుంటుంది విభీషణ నీవు నీ సోదరులను నీ వంశమును నీ దేశమును నీ కానీ నేను సోదరుడు వంశం దేశం కోసం నా ప్రాణాలను పణంగా పెట్టడమే నా నేను నా సోదరుని చజించలేదు నన్ను నా సోదరుడే నిండు సభలో దూషణములు చేసి అవమానించి బహిష్కరించినాడు నేను మన గురించి మన వంశ శ్రేయస్సు గురించి మాట్లాడినాను పరకాంతను హరించుట నేను తగదన్నాను అంతేకాదు శ్రీరామునితో వైరవును త్యజించి సీతాదేవిని అప్పగించమన్నాను రక్షించమన్నాను నేను వారిని అధర్మ మార్గము నుండి తప్పించాలనుకున్నాను కాని కామవశుడై అతడు అధర్మాన్ని ఆచరిస్తున్నాడు ఇందులో నా దోషమేమున్నది మన శరీరమునకు వ్యాధి గాని దోషము గాని సోకినప్పుడు మన భుజాలు మన శరీరమును త్యాగము చేయుటలేదు సోదరునకు సోదరుడు భుజం అవుతాడు నీవు సోదరుని నుండి విడిపోయి వాని ఒక భుజమును ఖండించినావు పరాజయమే ఎదురైతే ఆ పరాజయమునకు కారణం నీవే నీవే